నా పేరు గోరు జాగృతి భాను. నేను డిజిటల్ మహిళలో కమ్యూనిటీలో జాయిన్ అయ్యానండి. నేను ఇందులో జాయిన్ అయిన తర్వాత ప్రీ మ్యారిటల్ కోచ్గా నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. నిజంగా నేను ఇంతకు ముందు అయితే ఇంట్లో అయితే ఖాళీగా ఉండేదాన్నేనండి. కాకపోతే ఈ డిజిటల్ మహిళలో జాయిన్ అయిన తర్వాత నన్ను నేను ప్రూఫ్ చేసుకోవాలని నేను ప్రీ మ్యారిటల్ కోచ్గా నేను ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నానండి. అలాగే పెళ్ళికి ముందు వాళ్ళకి నేను ట్రైన్ చేస్తున్నాను అనమాట, కౌన్సిలింగ్ అనేది పిల్లలకి అండ్ పేరెంట్స్కి కూడా. ఇక్కడ మేము అందరం కలిసి అంటే మా ఈ రాజమండ్రిలో సంఘంలో డెబ్బై మంది ఉన్నామండి. అందులో వచ్చేసి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో సొంతంగా చేసుకున్నవి ఆర్గానిక్గా చేస్తున్న ఫుడ్ అయి ఉండే food food and healthy products అనేవి తయారు చేస్తున్నారండి. అలాగే బుక్ స్టాల్స్, అలాగే సారీస్, డ్రెస్సెస్, ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ అండి. మా సంఘంలో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీలో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారండి. మేము అందరం కూడా ఇంట్లో ఉండే వాళ్ళమే. కాకపోతే ఇప్పుడు మేడం గారి ఆధ్వర్యంలో, మేడం గారి సూచనలతో మేము ముందుకు వచ్చి మమ్మల్ని మేము ప్రొజెక్ట్ చేసుకుంటున్నామండి. Thank you so much Ashlesha ma'am. మేము అందరం కలిసి మీకు చాలా రుణపడి ఉన్నాం మ్యామ్. ఎందుకు అంటే మేము అందరం ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళమే. అలాగే ఇప్పుడు అమౌంట్ ఎలా సంపాదించాలి ఏంటి అనేది మీరు నేర్పడం వల్ల మేము నేర్చుకుని ముందుకు వెళ్తున్నాం మ్యామ్. మేము ఇంకా ముందుకి వెళ్తాం మ్యామ్. మీరు మీ సహకారం మాకు ఎంతగానో అవసరం ma'am. Thank you so much.